హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి స్కూల్కి వెళ్ళే పిల్లలందరూ ఫేస్ చేసే తలలో పేలు. అందరూ బాగా ఫేస్ చేస్తూ ఉంటారు ఈ ప్రాబ్లమ్ని. దానికి ఒక మంచి సొల్యూషన్ తీసుకొచ్చాను. ఇది నేను ట్రై చేశాను, నాకు మంచి రిజల్ట్ వచ్చింది, అందుకే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. కొంచెం వేపాకు తీసుకొని అందులోనే కొద్దిగా తులసి ఆకులు కూడా వేసుకొని చక్కగా వాష్ చేసి గ్రైండర్లో మిక్సర్లో వేసుకొని వాటర్ వాటర్ వేసి చక్కగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా పేస్ట్ లాగా వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని నీట్గా దాన్ని మిక్సీ జార్ని మాత్రం తర్వాత కొంచెం హాట్ వాటర్, సాల్ట్ కానీ రాక్ సాల్ట్ కానీ వేసి క్లీన్ చేసుకున్న తర్వాత యూస్ చేయండి. ఆ చేదు అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పేస్ట్లో కొంచెం కోకోనట్ ఆయిల్ వేసుకుంటే హెయిర్ కొంచెం స్మూత్గా అలా వస్తుంది కాబట్టి ఆయిల్ కూడా వేసుకొని చక్కగా తలకి బాగా నీట్గా అప్లై చేసుకోవాలి.
తలకి నీట్గా పాయలు పాయలు తీస్తూ బాగా నీట్గా అప్లై చేసుకొని చక్కగా అప్లై చేయండి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, అలా నీట్గా అప్లై చేయండి. ఆ చేదు, ఆ స్మెల్కి, ఆ పేలు ఏమన్నా అలర్జీస్ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా మనకి మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి పిల్లలకి తప్పకుండా ఇది ట్రై చేయండి. ఇలా వారానికి ఒకసారి, కుదిరితే నెల రోజులు వాడి ట్రై చేయండి. బాగా ఎక్కువగా ఉన్నాయి పేలు అనిపించిన వారు ఇంకొక నెల రోజులు ఎక్స్ట్రా చేయండి. మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. దీన్ని బాగా ఇలా అప్లై చేసిన తర్వాత జుట్టంతా చక్కగా ముడిలాగా పెట్టేసుకొని ఒక గంట సేపు అలా వదిలేస్తే, కనీసం ఫార్టీ ఫైవ్ మినిట్స్ అన్నా అలా ఉంచేసి చక్కగా హెడ్ బాత్ చేసేసేయండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంతగా ఎందుకు చెప్తున్నానో ట్రై చేయండి. చూడండి మా పాప హెయిర్ అంతా ఎలా స్మూత్గా నీట్గా వచ్చేసిందో. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.